గుర్రాలు కట్టిన రథంలో ధర్మరాజు మహారాజులా కూర్చున్నాడు. భీముడు ఆ రథాన్ని నడిపాడు. అర్జునుడు ధర్మరాజుకి తెల్లని గొడుగు పట్టాడు. నకుల సహదేవులు వింజామరాలు వీచారు. శ్రీకృష్ణుడు, సాత్యకి, విదురుడు, కుంతి వీరంతా పాండవుల వెనక వచ్చారు. ఇలా ధర్మరాజు హస్తినాపురంలో ప్రవేశించాడు. ధర్మరాజుకి హస్తినాపుర ప్రజలు ఘన స్వాగతం చెప్పారు. ఆ సమయంలో దుర్యోధనుడు మిత్రుడైన చార్వాకుడు వచ్చాడు. చార్వాకుడు అంటే నాస్తిక సిద్ధాంతాన్ని ప్రవచించిన చార్వాకుడని చాలా మంది అనుకుంటారు. అతను కాదు. ఈ చార్వాకుడు రాక్షసుడు. దుర్యోధనుడికి ఇతను మిత్రుడు. అతను ఒక బ్రాహ్మణుడు వేషంలో వచ్చాడు. బ్రాహ్మణుల తరపున తాను వచ్చానని ధర్మరాజుకు చెప్పాడు. ఇంతమంది బంధువులను, సొంత వారిని చంపిన నువ్వు రాజు ఎలా అవుతావని, నీకు మహాపాపం చుట్టుకుంటుందని ధర్మరాజుని అన్నాడు. అక్కడ ఉన్న బ్రాహ్మణులు ఇతనెవరో మాకు తెలియదని, ఇతని మాటలు మా మాటలు కావని ధర్మరాజుకు చెప్పారు. అప్పుడు ఒక మహర్షి ఈ చార్వాకుడి నిజస్వరూపం గురించి చెప్పాడు. వెంటనే అక్కడి ఋషులు ఆ చార్వాకుడిపై ఆగ్రహ జ్వాలలు కురిపించారు. ఆ జ్వాలలకు అతను భస్మమయ్యాడు.